హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో ఉన్న మన Lakshmi Srinivasa traders అండి. షాప్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది నూట నలభై అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచిగా వెస్ట్రన్ అవుట్ఫిట్ కానీ, రెడీమేడ్ కలెక్షన్, సారీస్లో డైలీ వేరు, పెట్టుబడికి పట్టు చీరలు, సో అన్నీ కూడా మనకి అందరికీ అందుబాటు ధరల్లో అతి తక్కువ ప్రైసెస్లో మంచి ఛాలెంజింగ్ ప్రైసెస్లో అయితే ఇస్తూ ఉన్నారు. అండ్ కలెక్షన్స్ కూడా మీకు ఆన్లైన్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ చూసుకోవచ్చు. డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ కానీ, సో జార్జెట్ అని, జ్యూట్ అని, ఇట్లా సాఫ్టీ పట్టు, ప్యూర్ పట్టు, కంచి పట్టు మీకు ఇక్కడ కూడా చూసుకోవచ్చు. పట్టులో ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. హ్యాపీగా మీకు డైరెక్ట్ షాప్ విజిట్ ఉంది, అంటే ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. సో ఎలా అయినా సరే మీరైతే హ్యాపీగా విజిట్ చేసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అట్లాగే లేడీస్ హోజరీస్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. అండ్ చీరల్లో చూసుకున్నట్లయితే సో ప్రతి అంటే ఆల్మోస్ట్ మనకి ఇంకా ఒకటి రెండు చీరలు అని కాదు, అన్ని రకాల చీరలు అయితే వీళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. అట్లాగే ఛాలెంజింగ్ ప్రైసెస్ అంటే తక్కువ ప్రైసెస్లోనే మంచి మంచి కలెక్షన్ చీరలు అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మంచి క్యాటలాగ్ స్పెషల్ కానీ, అనుకో అక్కడ మనకి యూనిఫామ్ స్పెషల్ సారీస్ కానీ, ఇంకొకటనే అయితే కాదు, ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, మీకు ఇక్కడ ఏంటంటే ఈవెన్ రెగ్యులర్ వేర్లో అందులో కూడా మీకు చాలా కలెక్షన్ అయితే వస్తుంది అనమాట. ఇలా ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ ఇవన్నీ కూడా మీకు డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ అయితే ఉన్నాయి. సో ఇలా కూడా తీసుకోండి. ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్ కలెక్షన్ అనమాట. సో ఇలా ఎన్ని కావాలంటే అన్ని చీరలు, అట్లాగే మీకు హ్యాండ్లూమ్ కాటన్ ఇలా కూడా ఉన్నాయి. సో చెప్తున్నాను కదా, ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మీరు చాలా కలెక్షన్ అయితే చూడొచ్చు. వీడియోస్లో ఏంటంటే మేము కొన్ని కొన్ని కలెక్షన్ షేర్ చేస్తాము. సో అలా కావాలి అన్న కూడా హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్ ఏంటి అనేది కూడా మన వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసు.
ప్యూర్ కంచి పట్టు, వైట్ లేస్ పట్టు చీరలు.
ఓకే, సో పట్టు స్పెషల్ వీడియో అనమాట.
పట్టు స్పెషల్, కాస్ట్ కూడా special.
Okay, so special price అండి. ఓకే, సో అంటే ఏంటి సార్ ఆఫర్ ఎలా ఇస్తారు అసలు ఏంటి మనకి మొత్తం?
అసలు మినిమం సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్తో sari.
Seventy percent. Okay, so others అంటే ఆల్రెడీ మీరు తక్కువగా ఇస్తున్నారు డైరెక్ట్ వీవర్స్ ప్రైస్.
కంచి పట్టు మార్కెట్ రేట్తో పోల్చుకుంటే సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్.
అయ్యే బాబాయ్, అయితే వీడియో ఎవరు వదలరు అనమాట. సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనగానే ఇంక వదలకుండా వెళ్ళి చూసుకోవచ్చు. మంచి పట్టు సారీస్ కలెక్షన్ అండి, ఎవ్వరు ఎక్కడ మిస్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. సో వన్ బై వన్ అయితే చూపిస్తాను, ఎందుకంటే ఇవన్నీ సెట్ వైజ్ పెట్టే
మొత్తం డిజైన్ సెట్ వైజ్ ఫ్రెష్, మా ఓన్ లూమ్స్ తయారీ చూపిస్తా సార్.
ఓకే, సో ఒకసారి మనం చూద్దాం అనమాట వన్ బై వన్.
సార్, జస్ట్ ఇది శాంపుల్గా మేము చూపిస్తున్నాం.
ఓకే, కలనేత షేడ్ అది కూడా చూసుకోండి.
ఇది చూడండి సార్,
ఇగో డిజైన్ వైజ్.
ప్యూర్ కంచి పట్టు. ఇది మీనాకారి.
ఓకే. హ్మ్. అంటే double Meena.
Double shade.
Okay. So చూసుకోవచ్చండి. ఇదిగో నెక్స్ట్ ఇది కూడా మీకు ఏంటంటే గోల్డ్ కలర్ మీద వస్తుంది. అంటే ఇవన్నీ సెట్ వైజ్ ఉన్న దాంట్లో కలర్స్ కూడా అయితే మీకు ఇట్లా పెట్టారు.
అసలు
సో హ్యాపీగా ఇట్లా కూడా మీకు అంటే ఏదైనా అకేషన్కి ఒకే ప్యాటర్న్ కావాలి విత్ డిఫరెంట్ కలర్స్ అంటే వీళ్ళ దగ్గర వచ్చిన వరకు కలెక్షన్స్ మీకు అయితే ఇస్తారు, ప్రొవైడ్ చేస్తారు. సో ఇలా తీసుకోవచ్చు అనమాట. అండ్ చాలా కలెక్షన్ అయితే ఉంది ఇలాగ మీకు. సో వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను. ఇదిగో ఇట్లా డిఫరెంట్ మనకి మీనాకరీ కాన్సెప్ట్లో కానీ, సో దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి. కలర్స్ కూడా ఆల్మోస్ట్ మనకి లైట్ డార్క్ అన్నీ ఉన్నాయండి, అన్ని కలర్స్ ఉన్నాయి ఇవాళ.
అన్ని కలర్స్ వస్తాయి.
సో చూసేద్దాము, పట్టు ప్రపంచానికి అయితే వచ్చేసామండి మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్లోని. అసలు రేట్ ఏంటి ఆఫర్ తర్వాత అనేది కూడా ఇప్పుడు కలెక్షన్లకు వెళ్ళైతే చూద్దాం. ఎవరు ఎక్కడ స్కిప్ అవుట్ చేయకుండా చూడండి.
ప్యూర్ కంచి పట్టు సారీస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఖరీదు కంటే కూడా తక్కువ రేట్, మార్కెట్ రేట్ కంటే seventy percent discount.
ఓకే.
Market rate ఎంత తెలుసా? ఓన్లీ పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు
Okay, market price
market price. మనం only two seven double nine.
okay, two seven double nine అండి. సో సెవెంటీ పర్సెంట్ ఆఫర్తో అయితే ఇస్తున్నారు. ఎవరు
Pure Kanchi పట్టు టిష్యూ జరీ, గోల్డ్ జరీ చూసుకోండి. అసలు
బాగుంది కలర్ కూడా మంచి ఫ్యాన్సీ గ్రే సిల్వర్ మిక్స్లో వస్తుంది.
అసలు సిల్వర్ జరీ, గోల్డ్ జరీ తలనాథ్ షేడు. చాలా మంది పెద్ద బార్డర్లు పెద్ద బార్డర్లు పెద్ద బార్డర్లు విసిగిపోయిన వాళ్ళకి మీడియం మీడియం రకం స్టైల్గా బార్డర్ ఉంటుంది, సింపుల్ స్టైల్.
అవును, సింపుల్గా మిడిల్ బార్డర్. ఓకే, గ్రీన్ అంటే గ్లాసీ గ్రీన్ అయితే వస్తుంది, యాష్ గ్రీన్ సిల్వర్ అలా. ఇదిగో ఇది బ్యాక్గ్రౌండ్ కలర్. సో దాని మీద మనకి ఒకసారి చూద్దాం చూడండి సార్.
ఇది పళ్ళు, మీరు క్లియర్ గమనించుకోండి కస్టమర్.
ఓకే.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. వన్ మీటర్ ఉంటుంది బ్లౌజ్.
ఓకే.
బ్లౌజ్ కూడా ఫుల్ జాకార్డ్ సిల్వర్ కలర్ డిజైన్లో సిల్వర్ జరీతో వస్తుంది. ఇదిగోండి, ఇది చూసుకోండి.
ఇదిగో ఇట్లా వీవింగ్ మొత్తం.
ఇది పట్టు, ఇది సిల్వర్ జరీ వీవింగ్.
ఓకే, బాగుందండి.
మీకు మేము చెప్పడం కాదు, మీరు క్వాలిటీ మీరు మీ చేత్తో మీరు అందుకుంటేనే మీకు ఏడ ఉంటుంది. మీ ఇష్టం, ఏ షోరూమ్ కైనా వెళ్ళిపోండి, ప్రపంచంలో ఉన్న ఏ షోరూమ్ కైనా వెళ్ళండి. ఈ రేట్ కంటే తక్కువ మీకు ఏ షోరూంలో కూడా మీకు అందుబాటులో రాదు. నేను చెప్పిన రేటుకి మీరు అసలు కంటి చూపు దరిదాపులో కూడా ఉండదు.
ఓకే, కష్టం.
కాస్ట్ కూడా double Nine.
So only two seven double nine. Okay.
Photos అడగకండి దయచేసి, మళ్ళీ చెప్తున్నాం. ఈ మధ్య మరీ ఫొటోస్ అడుగుతున్నారు కస్టమర్స్, చాలా అర్థం చేసుకోండి.
ఓకే, వీడియో కాల్ చేయండి, చక్కగా చూపిస్తారు సారీస్ అన్నీ.
వీడియో కాల్ చేయండి. ఇదిగోండి,
ఓకే,
ఇది పళ్ళు, ఇది కాపర్.
ఒక్క నిమిషం.
ఇందాక సిల్వర్ చూశారు, ఇది కాపర్ జరీ. ఇది కూడా బార్డర్ చూసుకోండి, బిగ్ సైడ్ వన్ సైడ్ వస్తుంది, full zari. Wedding collection saris.
Wedding collection sarees, అస్సలు హెవీ బార్డర్.
Double heavy border style.
ఇదిగో Sari మొత్తం ఇలా ఉంటుంది.
Okay.
మీకు శారీ చూసుకోండి, అసలు షేడ్స్
చాలా బాగుంది. అది ఎలివేషన్ అనేది కట్టుకుంటే అప్పుడు ఇంకా బాగుంటుందండి.
ఐస్ క్రీమ్ షేడ్స్ అంటారు మేడం.
బాగుంది.
ఇది బ్లౌజ్,
Contrast blouse. Okay.
Okay. ఇది పళ్ళు.
<clears throat>
అసలు వెడ్డింగ్ కలెక్షన్ అండి ఇది.
చాలా బాగుందండి. టూ సెవెన్ డబల్ నైన్ నిజంగా challenging price.
Only challenging price. Challenging కంటే కూడా వేరే పదాలు ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు.
అదే. సో కాస్ట్ టు కాస్ట్ అన్నా ఇంకా మనం కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇది కూడా చూసుకోవచ్చు మనకి.
చూడండి,
సో విత్ హెవీ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మీకు డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు.
ఇది pure gold silver zari and gold colour sari, చిన్న బార్డర్లో.
అండ్ ఇది వచ్చేసరికి సింపుల్ బార్డర్ స్టైల్. ఓకే.
ఇది పళ్ళు,
యాక్చువల్ ఏంటంటే సెల్ఫ్లోని మనకి లైట్ కలర్స్.
ఇది బ్లౌజ్.
ఇదిగో మ్యాంగో బుట్టి డిజైన్ వస్తుందండి.
బ్లౌజ్ కూడా డిజైన్ ఉంటుంది అస్సలు.
ఇది వివింగ్, సో ఇది డిజైన్ అనమాట.
చూడండి,
నిమిషం, ఇదిగో ఓకేనా. సో జూమింగ్ చేసాను చూడండి. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట. ఓకే. అండ్ ఇది ఆల్ ఓవర్ సారీ అండి. విత్ బార్డర్ కూడా మీడియం బార్డర్ స్టైల్.
అయితే కష్టం అండి, దయచేసి అడగండి.
నువ్వు ఫోన్ తీయ పడిపోద్ది.
ఇదిగో మంచి light blue, sweet blue, snow blue అలా.
చూసారు అసలు స్కై బ్లూ కలర్.
బాగుంది అసలు, భలే హైలైట్ ఉందండి. అంటే ఇందాక మనం చూసిన ప్యాటర్న్ అనేది కాదు.
ఇప్పుడు మీరు చూసిన నాలుగు చీరలు ఒకే design, same design, కాకపోతే అన్ని సిల్వర్ జరీ.
okay, colours మాత్రం చూడొచ్చు. ఇదిగో ఇలా వస్తుందండి కలర్.
ఇది పళ్ళు మేడం, కొంగు అంటారు కదా, పైట చెంగు. And blouse.
Okay, same ప్యాటర్నే కానీ కలర్స్ మారుతున్నాయి ఫోర్ వరకు మనకి. అంటే సెట్ వైజ్ ఉన్నాయి. సో కావాలి అనుకుంటే
మీకు ఉన్న కలర్స్ మీకు మళ్ళీ ఫొటోస్ మీరు అడగకూడదని మీకు క్లారిటీగా చూపిస్తుంది.
ఓకే.
ఇది ఒక డిజైన్
చూపిస్తున్నా కూడా చెప్తున్నా కూడా ఫొటోస్ ఇంకా ఫొటోస్ అడుగుతూనే ఉన్నారు.
ఇది చూడండి అసలు
ఓకే, నెక్స్ట్ ఇది డార్క్ కలర్ వచ్చిందండి.
అసలు డార్క్ షేడ్. ఇది నాకు ఐస్ క్రీమ్ షేడ్ చూసారు, ఇది డార్క్ షేడ్.
పళ్ళు పాట.
ఇది పళ్ళు
ఓకే,
అండ్ బ్లౌజ్. ఇందులో blouse plain వచ్చింది
blouse plain concept ఉంది.
ఓయ్ అప్పటి అక్కడ ఇక్కడ
ఓకే, సో బాగుంది, చాలా హైలైట్ అయితే ఉంది.
శారీ.
ఓవరాల్ సారీ అండి. అసలు టూ సెవెన్ డబల్ నైన్ అంటే సూపర్బ్ ఛాలెంజింగ్ ప్రైస్. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి ఈ ఆఫర్.
అసలు మీరు ఈ ప్రైస్కి మీరు ఈవెన్ ఏ సిటీలో, హైదరాబాద్ సిటీలో కాదు, మీరు ఎక్కడ కూడా దొరకదు, any showroom.
Okay, same pattern, some more colour.
Same pattern. ఇదిగోండి, ఇందాక డార్క్ షేడ్లో ఇదొకటి ఇదొకటి అండ్ ఇంక వన్ మోర్.
అవును, ఇది గ్రీన్. నెక్స్ట్ వావ్! పింక్ అసలు దేనికదే హైలైట్ ఉన్నాయి కదా! త్రీ కలర్స్ కూడా బాగున్నాయి. ఇదిగో red, green, pink highlight colours అసలు పట్టులోని చక్కగా ఉన్నాయి.
pink. ఇవి ఈ మూడు డార్క్ షేడ్స్, ఈ మూడు కూడా గోల్డ్ జరీ విత్ చూసుకోండి ఒకసారి, సిల్వర్ విత్ గోల్డ్.
హ్మ్. వీవింగ్స్ వస్తుంది మొత్తం కూడా. హ్మ్.
ఇందులో టూ జరీస్ ఉన్నాయి మేడం, సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది.
ఓకే.
మీరు చూసుకోండి క్లారిటీగా.
మీనాకరీ కాన్సెప్ట్ లాగా. ఏదైనా మీకు టూ సెవెన్ డబల్ నైనే పడుతుందండి. కలర్ బట్టి కూడా డిజైన్ అనేది ఎలివేషన్ ఉంటుంది.
పళ్ళు,
ప్లెయిన్ బ్లౌజ్ అంటే హెవీ వర్క్, ఇవి వెడ్డింగ్ స్పెషల్ కాబట్టి డిజైన్ బట్టి ప్లెయిన్ బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ అనేది అయితే హైలైట్ చేస్తున్నారు.
బ్లౌజ్,
ఏదైనా పింక్ చేసుకోండి. ఒకటి రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా.
Okay
Three colours
okay so చూడండి ఇంకొక డిజైన్ అన్నమాట. ఇది Design number three.
design.
అదటేంటి sir?
So చక్కగా మనకి ఏంటంటే మీడియం బార్డర్ స్టైల్ ఉన్నాయి, డబుల్ బార్డర్ ఉంది. ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే హైలైట్ చేస్తున్నారు. సో దేనికి అదే హైలైట్.
ఈ డిజైన్ మొత్తం ఒకే డిజైన్, ఒక డిజైన్లో మూడు colours, sky blue and ash colour, green, మొత్తం కల్నాథ్ షేడ్.
Okay, green shade వస్తుంది. సో చాలా బాగున్నాయండి. చూస్తున్నారు కదా, ఇలా చూసి ఈ డిజైన్ వరకు మీరు స్క్రీన్ షాట్ తీసి సారీస్ చూపించమంటే చూపిస్తారు హ్యాపీగా. ఇప్పుడే చూపిస్తున్నారు అసలు.
మీరు హండ్రెడ్ పర్సెంట్ ఓన్లీ మీరు పెట్టిన స్క్రీన్ షాట్ ఉంటేనే చెప్తానండి. మీరు మరి వీడియో కాల్ అయితే చూసుకోండి, ఫొటోస్ మాత్రం అడగండి.
అదిగో
ఇది పళ్ళు,
బ్లౌజ్.
బ్లౌజ్,
సో ఇది థర్డ్ డిజైన్ అన్నమాట. ఇది
పళ్ళు,
చూడండి.
బ్లౌజ్,
ఓకే, చూసుకోండి చక్కగా. Sisters, cousin or co sisters ఎవరైనా ఉంటే సేమ్ కావాలి అంటే హ్యాపీగా తీసుకోండి. ఇంకా ప్రైస్ డిఫరెన్స్ రాకుండా.
పళ్ళు,
బ్లౌజ్ సింపుల్ కాంట్రాస్ట్ ఇస్తున్నారు.
బ్లౌజ్.
సెల్ఫ్ బ్యాక్గ్రౌండ్ ఏ కలర్ అయితే ఉందో సో ఆ కలర్తో బ్లౌజ్ అనేది అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ పైన షోల్డర్ పార్ట్ దగ్గర కూడా మీకు సింపుల్ బార్డర్, అంటే హెవీ కాకుండా చిన్న బార్డర్ ఇస్తున్నారు. ఎండ్ ఆఫ్ the sorry వచ్చేసరికి మనకి త్రీ స్టెప్స్ బార్డర్ అయితే ఇచ్చారు. ఏదైనా తీసుకోవచ్చు. Two seven double nine shipping అయితే అదనంగా ఉంటుంది. అయితే నిజంగా చాలా బాగుందండి. మనకి టూ సెవెన్ డబల్ నైన్లోని ఓకే, ఇదిగో చూడండి ఎంత బాగుందో.
సెవెన్ డబుల్ నైన్లో వన్ మోర్ డిజైన్ చూడండి. దీంట్లో రిపీట్ మళ్ళీ ఇంకో డిజైన్ లేదు. ఇది సింగిల్ పీస్ కలెక్షన్.
ఓకే, బాగుందండి. సింగిల్ సారీస్ చాలా బాగుంది.
యా, ఇది pure gold zari and copper mixed.
అసలు చాలా స్వీట్ కలర్. సో మంచి కలర్ అన్నమాట. ఇగో గ్రాండ్ పళ్ళు.
పళ్ళు,
ఓకే,
బ్లౌజ్.
బ్లౌజ్ అసలు భలే ఉందండి చీర. ఎందుకంటే మంచి లైట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చక్కగా వన్ మీటర్ హెవీ బ్లౌజ్. అసలు ఫోల్డింగ్ చూస్తున్నారు కదా, చాలా కష్టం అవుతుంది. జస్ట్ ఒక్కసారి వరకు జాగ్రత్తగా తీశారు.
కానీ కస్టమ్ కస్టమర్ వీవింగ్ వాళ్ళు స్క్రీన్ షాట్స్ కోసం
సో చూస్తున్నారు కదా, చక్కగా ఇలా అయితే మీరు క్యాప్చర్ చేసుకోవచ్చు పిక్ అనేది. నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ ఇక్కడ బార్డర్ కూడా చూస్తున్నారు కదా, లైట్ కలర్ బ్యాక్గ్రౌండ్ లావెండర్, దీని మీద గోల్డ్ కలర్ డిజైన్ చాలా బాగా హైలైట్ ఉంది, బాగుంది.
అసలు హెవీగా ఉంటుంది.
ఇది కూడా మనకి two seven double nine.
double nine Colour ఇది కూడా.
అంటే సింగిల్స్ కూడా ఉన్నాయి చూడండి ఒకసారి.
యా,
ఇదిగో ఎల్లో,
ఇది చిన్న బార్డర్లో గోల్డెన్ ఎల్లో, ఇది గోల్డెన్ ఎల్లో ఉంటే ఇదే చూసుకున్నారు.
గోల్డెన్ ఎల్లో.
Gold zari yellow and baby pink border.
Okay, మిడిల్లో కూడా
మామూలు పట్టులో బేబీ పింక్ రాదు, రేర్ విత్ మీనాకారి బుటీస్ శారీ మొత్తం ఉంటుంది.
బాగుంది. ఓకే,
అండ్ పళ్ళు చూసుకోండి ఒకసారి, పళ్ళు ఒక్కసారి పళ్ళు చూడండి ఎంత బాగా నీట్గా కనిపిస్తుంది.
ఇది హెవీ పళ్ళు. ఓకే, చాలా హెవీ ఉందండి. ఇటు పళ్ళు పట్టు కానీ ఓవరాల్ డిజైన్ కూడా చాలా వైట్ కనిపిస్తుంది.
Blouse
plain colour అయితే shade blouse.
yeah plain gold zari,
Okay, బాగుంది. చక్కగా అసలు రెండు వేల ఎనిమిది వందలకి సూపర్ అండి. అదే two seven double nine అదనంగా ఉంటుంది.
shipping extra madam.
డైరెక్ట్ విజిట్ చేస్తే చక్కగా మీరు కలెక్షన్ కూడా చూసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. అదే దూరంగా ఉన్నాం అనుకుంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, కొరియర్ కూడా చేస్తారు కాబట్టి నో ప్రాబ్లం అనమాట. సో ఎక్కడ వాళ్ళైనా.
దయచేసి మరీ చెప్తున్నామండి, ఫొటోస్ మాత్రం అడగండి. మీరు సెలెక్ట్ చేసుకోండి, వీడియో కాల్లో చేసుకున్న వెంటనే పేమెంట్ వేసేస్తే ఆ రోజే డిస్పాచ్ ఇచ్చేస్తాం.
ఓకే, సో చూడండి, ఇది ఇది ఒక్కసారి నేను జూమ్ ఇన్ చేస్తాను ఒక్కసారి.
ఇది చూసాను, ఇది చూడండి చాలా స్పెషల్గా ఉంటుంది డిజైన్.
ఇదిగో ఇదేంటంటే మీకు ఇక్కడ డైరెక్ట్ అండి, ఇదిగో డిజైన్ అనేది చాలా డిఫరెంట్గా అయితే వస్తుంది.
ఇది
సెల్ఫ్ గోల్డ్ అయ్యేసరికి మనకి
ఇది మామూలుగా పురాతనం టెంపుల్ డిజైన్స్ కట్టింటారు సార్, టెంపుల్ లాగా ఉంటుంది డిజైన్ ఇది. అంటే టెంపుల్ కట్టిన షేప్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఆకృతులు ఏమీ కనిపించట్లేదు.
సో ఇదిగోండి, ఇదండి డిజైన్. ఓకేనా? సో లీఫీ టెక్స్చర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. సార్ చెప్పినట్టుగా చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉంది. మీరు హ్యాపీగా వీడియో కాల్ చేస్తే మీకు డైరెక్ట్గా ఇట్లా చూపిస్తారంట. సో అందుకనే పిక్స్ వద్దు అని చెప్తున్నారు, పిక్స్లో చాలా కష్టము. సో ఇలా అయితే మీరు ఓవరాల్గా చూసుకోవచ్చు. కొన్ని ఏంటంటే కలర్ బట్టి కూడా మనకు ఆ డిజైన్ అనేది అయితే ఎలివేషన్ రాదు, అందుకోసమనే చెప్తున్నారు. వీడియో కాల్ చేయండి, పిక్స్ అనేది అయితే అడగద్దు. కలర్స్ కూడా మీకు ఎగ్జాక్ట్ కలర్స్ అయితే వస్తాయి. హ్యాపీగా వన్ బై వన్ అయితే చూపిస్తున్నారు. ఇది ఇంకొక డిజైన్, ఇది కూడా మనకి two seven double nine.
Yes,
Okay,
two seven double nine full sari.
ఇదిగో Background design వస్తుంది.
సిల్వర్ సిల్వర్ మీద మళ్ళీ గ్రీను
ఓకే,
బ్లౌజు.
పళ్ళు.
ఓకే, యాక్చువల్గా ఇలా వచ్చింది. ఇది పళ్ళు పాట అండి. సో ఇది డిజైన్ ఇందాక రివర్స్లో చూసామండి, అందుకే పళ్ళు అటు వచ్చింది.
ఇది డిజైన్.
ఇదిగో ఓకేనా, ఇది పళ్ళు పాట.
గోల్డ్ జరీతో పళ్ళు వస్తుంది. ఇదంతా సిల్వర్ టిష్యూ.
ఓకే, అండ్ ఇది బార్డర్. బ్లౌజ్ కూడా కల్నేత షేడ్, సింపుల్ డిజైన్ కూడా అయితే ఇచ్చారు ఈ బ్లౌజ్కి మీకు.
Two seven double nine.
Double nine, two sides border అండి చీరలకి అన్నిటికీ.
చిన్న border, medium size border. Single డిజైన్స్లో last piece
okay, so చూసుకోవచ్చు.
చూసుకోండి. ఇది డిఫరెంట్గా తక్కువ, చాలామంది ఎంతమంది ఇష్టపడతారు తెలియదు. చాలా సింపుల్గా ఒకటే ఒక పీస్ ఉంది.
సిల్వర్, ఓకే, సిల్వరు కాపరు వచ్చిందండి చూడండి.
సిల్వరు సిల్వర్ మీద మొత్తం వైట్ బార్డర్ మీద సిల్వర్ జరీ,
ఇదిగో డిజైన్ వస్తుంది.
వైట్ బార్డర్ మీద సిల్వర్ జరీ క్లియర్గా ఉన్నది. సింగిల్ పీస్ ఉంది.
ఓకే,
ఎవరికన్నా వైట్ బాగా ఇష్టపడే వాళ్ళు
అంటే ట్రెండీ కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళకి డిఫరెంట్గా అయితే ఉంది.
ఒకటే ఒకటి సింగిల్ పీస్ ఇది. ఇదిగోండి, ఇది పళ్ళు and blouse.
ఓకే, Okay, so ప్లెయిన్ వస్తుంది.
ఎంత నీట్గా అంత సింపుల్గా ఉంటుంది చూసి బ్లౌజ్.
చాలా డిఫరెంట్గా అయితే ఉంది, ఈవెన్ కలర్ కాంట్రాస్ట్ కూడా.
వైట్ వైట్ బార్డర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే, సో టూ సెవెన్ డబల్ నైన్లోని ఇది లాస్ట్ అండి.
Yes,
next కూడా ఈ వీడియోలో మీకు వన్ మోర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను, ఎవరు ఎక్కడ స్కిప్ అవుట్ చేయొద్దు. ప్రైస్ అనేది చేంజ్ అవుతుందండి ఇక్కడ నుంచి నేను మీకు షేర్ చేసే కలెక్షన్. సో ఇక్కడ కూడా కట్ చేయకుండా పాజ్ చేయకుండా అయితే చూసేసాను నెక్స్ట్ కలెక్షన్. దీనికి అదే హైలైట్ అండి నిజంగా కలెక్షన్ వైజ్ చూసుకుంటే. ఇది వచ్చేసరికి మనకి ఫోర్త్ డిజైన్ అనమాట. సో చూసేద్దాం కలర్స్. ఇది గోల్డెన్.
డైమండ్ షేప్, గోల్డ్ జరీలో డైమండ్ షేప్స్.
ఓకే, డిఫరెంట్గా ఉన్నాయి.
One two three. పెసరపచ్చ and orange and green border చూసారా?
okay,
మొత్తం మూడు కూడా కల్నాథ్ షేడ్. ఇది చూసుకోండి సార్.
చక్కగా స్టెప్ వైజ్ అనమాట. పికాక్ బార్డర్, ప్లెయిన్ బార్డర్, మళ్ళీ పికాక్ గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది. ఇగో చీర చూడండి ఒకసారి.
ఇది బ్లౌజ్, పళ్ళు
ఓకే, అంటే పళ్ళు డిజైన్ చిన్నది వచ్చింది, చీర అంతా పెద్ద డిజైన్ అనమాట.
చిన్నది. ఇది చీర హెవీ డిజైన్ ఉంది కాబట్టి పళ్ళుకి అలా స్టైల్గా సింపుల్గా ఇచ్చారు ఈ డిజైన్లో.
ఓకే,
ఇది చూడండి, ఇది ఆరెంజ్ పళ్ళు,
సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి. Okay, next golden yellow.
Golden yellow and పెసరపచ్చ
అదే అసలు షైనింగ్ వస్తుంది అనమాట. అంటే ఎగ్జాక్ట్ కలర్ అంటే ఇదిగో ఇది పళ్ళు కరెక్ట్ కనిపిస్తుంది, పళ్ళు డిజైన్.
ఇచ్చింది. ఇది పళ్ళు And blouse.
Okay, అంతా కూడా చక్కగా వివింగ్ అండి. మొత్తం కూడా మనకి మంచి ప్యూర్ సారీస్ అన్నమాట.
అస్సలు ఓన్లీ ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు శారీస్.
సెవెంటీ పర్సెంట్ ఆఫర్ అంటే సూపర్, హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు. ఎవరు ఎక్కడ మిస్. ఇదిగో ఇది వచ్చేసరికి ఇంకొక డిజైన్ అండి. అసలు చూసుకుంటూ వెళ్తే చాలా కలెక్షన్ అయితే తెప్పించారు, కానీ మళ్ళీ లెందీ అయిపోతుంది అంటారేమో అని.
ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్.
ఓకే, వేవ్స్ డిజైన్ డిఫరెంట్గా వచ్చింది, బాగుంది
శారీ మొత్తం ఉంటుంది.
ఓవరాల్గా. ఓకే,
సింపుల్ బార్డర్ చూసుకోండి, మీరు బార్డర్ చిన్న బార్డర్,
చాలా సింపుల్గా ఎలిగెంట్ లుక్ అనమాట, ఎక్కువ హెవీ వద్దు.
చిన్న బార్డర్. ఇందులో one more Colours.
Colours. Okay, so colour chart చూడండి, పింక్లో వస్తుంది ఇది. ఓకే,
పళ్ళు
and one more blue, brinjal blue combination చూద్దాం చూడండి. ఇదిగో ఇది ఇంకొక కలర్, బాగుందండి. అసలు ప్రైస్ బాగుంది, చీరలు బాగున్నాయి, సింపుల్గా వస్తుంది.
చిన్న బార్డర్, పెద్ద బార్డర్ వద్దని చిన్న బార్డర్లు ఇష్టపడే వాళ్ళ కోసం ఇది మినిమం. ఇవి చాలా తక్కువ రేర్గా వస్తాయండి చిన్న బార్డర్లు. ఇంత కాస్ట్లీ చీరల్లో రేట్ తక్కువలో ఇంత చాలా తక్కువలో ఉంది
ఓకే,
చూడండి. ఓన్లీ చిన్న బార్డర్లు అడుగుతున్నారని కొంతమంది కోసం తెప్పించాను.
సారీ వస్తుంది అండ్ పళ్ళు పట్టు
పళ్ళు part and blouse one metre blouse ఉంటుంది మేడం.
blouse.
మీరు మగ్గం వర్క్ వేసుకోవచ్చు.
మనకి ప్యూర్ ఇంకా పట్టు అంటే వన్ మీటర్
అస్సలు మీరు మొత్తం ఇంకా పట్టు అంటే లక్ష్మీ శ్రీనివాస అంతే.
చూసుకోవచ్చండి. ఇప్పుడు మంచిగా లక్ష్మీదేవుల కోసం మన Lakshmi Srinivasa traders వాళ్ళు మంచి పట్టు చీరలు అయితే తెప్పించేస్తున్నారు ఇంకా కలెక్షన్ అనేది. సో ఎవరు కూడా మిస్ అవుట్ అవ్వద్దు. So next one more design అండి.
ఇది వన్ మోర్. ఇది దీనికి దానికి కూడా మినిమం రెండు వేల రూపాయలు తేడా ఉంటుంది శారీ కాస్ట్.
అంటే ఇది వేరే.
యా, ఇది ఇది బయటగా మీకు క్లియర్గా వస్తుంది.
ఓకే
అంటే వీవింగ్ తెలుసు కాబట్టి చెప్తున్నా మీకు. ఇది మామూలు బయట మీకు ఇది డైరెక్ట్ మీనా కాన్సెప్ట్ ఇది చూసుకోండి.
ఓకే, డబల్ మీనా కాన్సెప్ట్. మీకు ఫుల్ జూమింగ్ చేశాను, ఒకసారి చూడండి డిజైన్ అనేది.
అస్సలు చూడండి,
ఇదిగో హెవీగా వస్తుంది. అదిగో
ఇది చూడండి, ఇది పళ్ళు పార్ట్.
పళ్ళు
ఓకే, ఇక్కడ నుంచి శారీ స్టార్ట్.
పెద్దగా గ్రాండ్ పళ్ళు అన్నమాట మొత్తం.
ఇది బ్లౌజ్.
ఓకే,
అసలు చూడండి మీకు ఎంత రిచ్గా ఎంత హెవీగా, చిన్న బార్డర్ పైన కింద పెద్ద బార్డర్ వస్తుంది,
అసలు చాలా లెంది బార్డర్ ఉంది ఇది.
లెంత్ బార్డర్ వస్తుంది.
Eighteen twenty
three three steps border అది.
three steps అగో చూడండి, చాలా లెంత్, అప్ టు నీ లెంత్ వరకు అయితే వచ్చిందండి మ్యాక్స్.
అసలు త్రీ స్టెప్స్ బార్డర్
ఓకే, బాగుంది. అసలు కలర్ కాంట్రాస్ట్ కూడా చాలా బాగా అయితే ఇచ్చారు. అంటే ఇది ఎంత సార్ మరి ప్రైస్ ఇప్పుడు మనకి?
హెవీ ఉంటుంది. ఇది కూడా మనం ఓన్లీ Two triple nine.
Two triple nine.
Yes,
Okay. So అంటే డబల్ మీనాకరీ వచ్చింది, హెవీ అంటే ఫుల్ గ్రాండ్ లుక్ అన్నమాట. ఇంకా పక్కా వెడ్డింగ్ కలెక్షన్.
అసలు మీకు మార్కెట్లో దొరకను నా ప్రైస్ మీకు ఎవరు ఏ షోరూమ్లో అయినా ఎవరు ఎన్ని మాటలు చెప్పినా మీరు అక్కడికి వెళ్ళి ఆ చీర చూడండి, తర్వాత నా దగ్గర చీర తీసుకోండి, లేదా ఇక్కడ చూసి వెళ్ళి అక్కడ తీసుకురండి.
Okay okay. సో కంపేర్ చేసి వచ్చే తీసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం అనమాట. టూ ట్రిపుల్ నైన్ ఇక్కడ నుంచి ఈ సారీస్ నుంచి అయితే మీకు అని చూద్దాం ఒకసారి.
ఎస్, చూడండి
దాంట్లోనే ఇంకొక కలర్ అనమాట మనకి.
Colours
okay, rusty orange colour అయితే వస్తుంది.
అండ్ అందరికీ ఇష్టమైన కలర్ తెలుసా, ఇది పింక్.
ఇదిగో చూడండి, పట్టు అంటేనే పింక్ అనేది ప్రిఫర్ చేస్తారు. సో చక్కగా ఇది చూసుకోవచ్చు, మంచి పింక్ కలర్ అయితే ఉందండి. నెక్స్ట్ వన్ మోర్ కలనేత షేడ్ వస్తుందా?
అండ్ ఇది ఇంకొకటి
ఓకే, అంటే బార్డర్ మారుతుంది అంతే, చూసుకోవచ్చు.
డిఫరెంట్. ఎస్,
అంటే మ్యాంగో బుటీ వస్తుంది, ఇదేమో డిజైన్.
డిజైన్ కూడా మారుతుంది. ఈ డిజైన్ షేప్ వేరు మ్యాంగో, ఇది మ్యాంగో డిఫరెంట్ షేప్.
అండ్ బ్యాక్గ్రౌండ్ చూడండి,
ఇందులో ఇందులో గ్రీ ఉంది, ఇందులో బ్యాగ్ చూసే పనిగా మూడు కలర్ జరీ, ఇది
అదే ఇది పింక్, సిల్వర్, మళ్ళీ బ్లూ కలర్ మీనాకరీ వస్తుంది.
బ్లూ కలర్, ఇది కూడా జరీనే.
అండ్ ఇక్కడ బార్డర్ కూడా మారుతుంది, చూసుకోవచ్చు డిజైన్స్ కూడా బార్డర్ వైజ్ మనకి.
అస్సలు
సో ఏదైనా మీకు టూ ట్రిపుల్ నైన్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. ఇక్కడ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి, లేదు అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. దయచేసి ఫొటోస్ అయితే ఎవ్వరు అడగద్దు, మీరు హ్యాపీగా వీడియో కాల్ చేస్తే ఓపిక్గా సారీస్ చూపిస్తారు, నచ్చిను కొనుక్కోవచ్చు.
దయచేసి ఫొటోస్ మాత్రం అడగండి. ఇది చూడండి, అసలు ఇది పచ్చి మామిడికాయ రంగు చీర ఓపెన్ చూపిస్తాను.
బాగుంది, చాలా బ్రైట్గా కనిపిస్తుంది అసలు చూడండి, అది బాగా ఎలివేట్ అవుతుంది డిజైన్.
అస్సలు
ఇదిగో ఎంత హెవీ ఉందో. ఓకే,
పట్టు చీరలు మీరు మడతలు వేయకూడదు అంటారు కదా, ఇలా ఓపెన్ చేశారని మీరు అనుకోవచ్చు.
అవును, అసలు
ఇది మాకు ఓన్లీ ఫుల్ ఓపెన్ చేయలేదు ఎక్కడ, మీరు గమనించుకోండి.
కష్టం.
కస్టమర్ మీకు ఫొటోస్ కోసమే చేసాం, మీరు స్క్రీన్ షాట్స్ కోసమే చేసాం. మీరు కొంతమంది మాకు దొరకట్లేదు, స్క్రీన్ షాట్స్ కుదరట్లేదు అంటున్నారు కాబట్టి కేవలం మీకోసమే చేసాం.
చక్కగా స్క్రీన్ షాట్ హ్యాపీగా స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసుకోండి, భలే ఉంది.
ఇది చూడండి,
నెక్స్ట్ అదిగో ఇంకొక డిజైన్ అనమాట.
అసలు చీర ఇది ప్యూర్, పెద్దవాళ్ళు భలే ఇష్టపడతారు.
ఇదిగో మనకి ఇంక్ బ్లూ మీద సిల్వర్ పింక్ అండి, meenakari concept double gold zari వస్తుంది.
Gold zari.
ఓకే, గోల్డ్ జరీ కాన్సెప్ట్. ఇవి మీకు two triple nine shipping అదనం.
yes, only దీంట్లో ఎవరు ఇవ్వలేరు డిజైన్స్, ఎవరు ఇవ్వలేరు కాస్ట్ చూడండి.
ఓకే, చూసుకోవచ్చు, వేరే డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఓన్లీ ఇది కూడా two triple nine.
Two okay, next నెక్స్ట్ ఇంకొకటండి. ఇది టమాటో రెడ్ కలర్ అయితే వస్తుంది with green drop design pattern style ఇక్కడ బాగుంది, డిఫరెంట్గా ఇచ్చారు. అసలు భలే హైలైట్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. బార్డర్ స్టైల్ కూడా మనకి ఆ క్రీపర్ కాన్సెప్ట్ అది
ఇది టమోటా రెడ్ మీద లావెండర్, ఇది గ్రీన్, ఇది లావెండర్.
లావెండర్ వస్తుంది. ఓకే, బాగుంది అసలు. షేడ్స్ కూడా చూడండి, లిటిల్ బిట్ లైట్ అండ్ అంటే ఇక్కడ కలర్ కంపారిజన్ అండ్ బార్డర్స్ కూడా ఇక్కడ మారుతున్నాయి మీకు,
మీరు బార్డర్స్ మొత్తం చేంజ్, ఈ ఈ బార్డర్స్ డిజైన్స్ డిఫరెంట్.
చేంజ్ అవుతున్నాయి. ఓకే,
ఒకసారి క్లారిటీగా చూసుకోండి.
చాలా ట్రెండీగా ఉందండి కలెక్షన్ అయితే. ఈవెన్ పట్టులో కూడా అసలు ఇన్ని డిజైన్స్ అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. అండ్ అది కూడా మంచిగా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇచ్చాను తక్కువ price కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ వాటికంటే కూడా తక్కువకి ఇస్తున్నాం.
Okay, manufacturing cost.
మార్కెట్ కంటే కూడా మార్కెట్ విలువ తెలిసి జనాలకి పాతిక వేలు, పదివేలు, ఇరవై వేలు, పదిహేను వేలు చెప్పుకోకుండా కస్టమర్ అందరికీ అందుబాటులో.
Okay, ఇంకా స్టాండర్డ్. సో స్టాండర్డ్ ప్రైస్ చెప్తున్నారనమాట ఏదైనా.
మిడిల్ క్లాస్ వాళ్ళైనా సరే ఈ వీడియో చూసాక వాళ్ళు కూడా వెడ్డింగ్ కలెక్షన్ చీరలు కొనొచ్చు అని నమ్మచ్చు.
అది అది కూడా మంచి క్వాలిటీతో.
ఎందుకంటే వీవర్ ఎస్ టాప్ క్వాలిటీ.
అండ్ సో మంచి క్వాలిటీతోని మంచి మంచి కంచి పట్టు చీరలండి, ప్యూర్ డైరెక్ట్ వీవర్స్ కన్నా తక్కువతో. అంటే వీళ్ళు ఇప్పుడు ఏంటంటే ఇంకా మొత్తం కూడా పట్టు వస్త్ర ప్రపంచం మన లక్ష్మీ శ్రీనివాస వాళ్ళ ట్రేడర్స్ దగ్గరే అన్నట్టుగా అన్నీ కూడా మ్యాక్స్ అన్నీ మనకి పట్టులో అన్ని కలెక్షన్ తెప్పిస్తున్నారు. తక్కువ నుంచి ఎక్కువ వరకు మీకు ఏడు వందలు వెయ్యి రూపాయల నుంచి అంటే నార్మల్ అనమాట, నార్మల్ పట్టు నుంచి హెవీ వెడ్డింగ్ స్పెషల్ పాతిక ముప్పై వేలు పట్టు వరకు అన్నీ దొరుకుతాయి.
వెయ్యి రూపాయల నుంచి ఉన్నాయి.
సో చక్కగా ఎక్కడ ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి, లేదు అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. చక్కగా వీడియో కాల్ కూడా చేసి అయితే పింగ్ చేసుకోవచ్చు. ఈరోజు రెండు కలెక్షన్ అయితే నేను షేర్ చేశాను. సో ఇవన్నీ వచ్చేసరికి two seven double nine double meenakari, ఇవన్నీ కూడా మీకు టూ ట్రిపుల్ నైన్ అయితే పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.